చంద్రబాబు దావోస్ పర్యటనపై రోజా చేసిన కామెంట్లను mla sudheer reddy ఖండించారు. రోజాకు ఇక రాజకీయ భవిష్యత్ లేదన్న బొజ్జల మేకప్ వేసుకుని జీవనం సాగించాలంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎలాంటి పరిశ్రమ రాష్ట్రానికి రాలేదని, వైసీపీ అంటేనే విధ్వంసకర పార్టీ అని ఆక్షేపించారు. 5 ఏళ్లు పాపాలన్నీ చేసిన విజయసాయి రాజీనామా చేయడం విడ్డూరంగా ఉందన్నారు. వ్యవసాయం చేస్తానని విజయసాయి పేర్కొనడం రైతులకు అవమానకరమని మండిపడ్డారు. విజయసాయి పాపాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు బొజ్జల సుధీర్ రెడ్డి.
IT కంపెనీల కోసం పోయినప్పుడు కోడిగుడ్ల వ్యాపారము, అతరాసాల వ్యాపారము, ఇస్త్రాకుల వ్యాపారం చూసినాం. ఈరోజు నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లనే రామ్ సెంట్రల్ మినిస్టర్గా పోయిన తర్వాత ఏ రకంగా బ్రహ్మాండంగా కంపెనీలు ఎలువెత్తుతున్నాయో చూస్తా ఉన్నాం. రోజా గారికి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, వ్యవసాయం చేసుకుని పోతున్నాడు కదా, ఆయనకు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవడే చెప్తాడ, జరిగిన 5 సంవత్సరాల్లో ఏ రకంగా మీరు చేశారో, ఏ రకంగా మీరు తిన్నారో అంత చూస్తా ఉన్నాం. ఎన్ని కంపెనీలు వచ్చారో పబ్లిక్ చూసినారు. జరిగిన 5 నెలల్లో నుంచి 8 నెలల్లో, 7 నెలల్లో ఎన్ని వ్యవస్థలు వచ్చినాయంటే, ఎన్ని కంపెనీలు వచ్చినాయంటే నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు కాళహస్తి నుంచి, తిరుపతి నుంచి ఇక్కడ ఎంత బ్రహ్మాండంగా కంపెనీలు తెచ్చాయని చూసాం. అటనే ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ వీళ్ళందరూ చూసి కడుపు పంట. ఒక రంగం అని కాకుండా అన్ని రంగాల్లో డెవలప్మెంట్ చూసి.